ఉన్న మళ్ళీ ఒక్కటి నేను చెప్తుందా? రెండు మూడు ఉంటే ఎక్కడికి
అవ్వగారు ఎవరైనా ఒక్కటే పెడతారే, అత్తగారు తోటి అవ్వగారు తోటి
వాడిని వాడ కుద పెట్టుకున్నాడు, అమ్మగారు కూడా కుద పెట్టుకున్నాడు కూడా అమ్మకాని.
ఉంటే ఆరాడు అంతే.
బాబా ఇగో ఇన్ని రోజుల కంచెలు నీ మొగుడు నాకెర్రే పన్నాడు.
ఓ లప్పలంజే పంట వండవచ్చు కానీ నాతో చెప్తా పిచ్చిలంజే.
ఓ అయ్యో గట్ల కాదమ్మా,
ఆ పంట వండవచ్చు నా నాతో చెప్పు ఎట్లా మరి?
అయ్యో గట్ల కాదమ్మా, చిన్నప్పటి కాడ నుంచి వెళ్ళి అవలేని పొలగాడా అయ్యలేని పొలగాడా, ఆరు నెలల పొలగాని కాడ నుంచి వెళ్ళి నా పక్క పొంటి వండుకున్నాడు అంటానా?
గీ ముచ్చట ఎట్లున్నది? నీ మొగుడు నాగర వండ ఎట్లున్నది?
ఏందావో మా సుధురుల మాటలే కుండ వాళ్ళకి వచ్చినట్టుంటాయి, మీ పెద్ద పెద్ద మాటలు అలానే ఒత్తుకొని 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 ఉంటాయి.
నాకడ వండంతా పెరిగిండా నీ మొగడు?
నా దగ్గర పండంతే పెరిగినాడవా?
నా చేత తినలేదా?
నా చేత తినలేదా? చేత తాగలేదా?
ఆగు
అవ్వనై సాగలేదా?
అవలే సాగలేదా?
బాబా, నువ్వు సాధన మోహన్ చేసినావు కనుక పండు ముచ్చట చెప్పకు నువ్వు. అవి ఎత్తేదాకా అట్లే కానీ ఇల్లు సంసారం చూసుకోమని.
రావు తల్లి రావా, రావు తల్లి రావా, అన్ని చూపేదాను అన్ని చూపేదాను, రావు తల్లి రావా, రావు తల్లి రావా, బావ చిరికల మేడవా.
రావుతలేరా అనేదో పేరారా అనేదో పేరారా రావుతలేరావా రావుతలేరావా.
చిలికల మేడంటే ఏంటిది? ఏం దాని పేరు చిలికల మేడంటే ఎట్లా వచ్చిందమ్మా?
చిరికల మేడంటే నీకు కనబడతలేదా? ఏందో పెద్ద పెద్దలు అంటారు, ఎంతో చదువులు చదువుకున్న వాళ్ళు అంటారు, ఏ గ్రంథంలో రచించలేదా?
ఏ గ్రంథంలో చిలికల మేడ అనే పేరు లేదు. చిలికల మేడ అంటే ఉన్నదమ్మా.
చిరికల మేడంటే అది ఎంతో గీవేదమ్మా.
ఓ పిచ్చిలంజే, కొత్త కోళ్ళు వస్తే ముందుగా తీసుకుపోయి దేవుని నీళ్ళు చూస్తారు, ఇంకా దేవుని దండం దండం పెట్టి పెట్టి సాగదోలుతారు. పత్తి పత్తిని ఇంకా లాటరీని చూస్తావా నాకు?
నీకేమెరకడమ్మా? ఇప్పుడు మనం ఎవడాల పోతాం, ఎవడాల పోయినాక రూములు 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 అంటారు.
అవును.
రూములు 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 అంటే వాళ్ళు ఏమంటారు? మనం ఏమంటాం ఎరికేనా? మరి మీకు ఇది ఉన్నదా? ఇలా అట్టు ఉంటేనే తీసుకుంటాం. మరి
రెండు ఉండాలి.
రెండు డబుల్ డబుల్
లక్ష రూపాయలు అప్పు వెళ్తలే
ఏడు లక్ష రూపాయలు అప్పు మనకు ఉంటుంది. ఏడు వెళ్తా లేదా వచ్చేడు కడతా పాయింట్ అయినా పోతాడు, ఇది వస్తే మరిపోతుంది.
అంతే.
ఇది డేంజర్ కేసు. ఏ ఊరి అయినా ముందుగానే తెలుసుకోవాలి. మనం అన్నం తినేట్టు పోతా అంటే ఇటు పోతుందా?
రావుదాలే రావో అన్నదో పేదావా.
రావుతలేరావా అనేదో పేరారా
అన్నదో పేదావా
ఇదేంటిది?
అనేదో పేరారా
బాబు, ఇది పెద్ద బల్లవో, ఈ బల్ల మీద నేనే పంట.
ఈ బల్ల వినేవాళ్ళు అంటారు. నువ్వంటే ఆగుతుందా బల్ల?
ఆ మంచిగానే ఉన్నది కానీ గుంజలు జర పుచ్చిపోయినట్టు అవుతున్నాయి.
ఇంకా నువ్వు నువ్వు ఇంత మంచి వానక గుంజలు ఉంటాయా? అవి ఇంత తోటి అయినా పుచ్చిపోతాయి.
ఏంగా గుంజలకు నా గుంజలు సపోర్ట్ ఎత్తా.
అంతేనా?
రావుతలేరావా అనేదో పేరారా.
మాడికేకుండా అవి అక్కడ ఉన్నది మాడికేకుండా.
ఏం లేకుండా అంత ఒరిగింది.
ఏం చేయాలవ్వ? పున్నం సందులో సందులో ఎప్పటికల్లా చేతులు పెట్టినా.
ఆనాడు చూడు, ఆ బిడ్డ ఇంద్రావతి వచ్చినాక అట్లా కొన్ని రోజులు కడుతున్న పిల్లగాడు ఇంద్రశీల రాజు చూడు, ఒక తోడబుట్టి అన్నకన్నా మిన్నగా చదువుకుంటాడు. ఆడపిల్ల కనుకనేమి తోడో చేసుకున్నాడో మంచోడు అయితేనమ్మా.
చేసుకున్నాడు మంచోడైతే అవ్వని మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, అవగారితో మరిపిస్తాడు. దాని అవ్వయ్య పెద్ద మనుషులు, దాని అన్న కనుక పాపకారివాడని ఆ బిడ్డను కొట్టకుండా తిట్టకుండా కనుక ఎంతో మంచి ప్రేమతో చూసుకుంటాడు. అట్లా కొన్ని మళ్ళా రోజులైతరా అట్లా కనుక రోజులు చూడు పది రోజులు పదిహేను రోజులు నెలగలుగుతాను. మరి భార్య భర్తలు కనుక కలిసి మెలిసి ఉంటామన్నారమ్మా. భార్య భర్తలు చూడు కలిసి మెలిసి ఉంటే ఆ బిడ్డ చూడు ఇంద్రావతికైనా అమ్మా పాప నా దేవుడే పరమోడి గట్టేరా, పరమోడి గట్టేరా, అండమూల పిండమే పిండమైతా ఉన్నారా అంటే అంటే ఒక్క గడియ రెండు గడియలు మూడు గడియల గర్భవతి ఆ బిడ్డ కనుకనేమి అట్లా గర్భవతి అయిందమ్మా.
అరే అత్తగారి భవనముల సుఖోపాయంగా ఉండని ఇక్కడ పంచన్న బాబగారి కొంచెన్న కురగోరి కడపల కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిట్ల ఇసవల గల్ల బెల్లాని మహారాజు ఏడు కోట్లు ఇచ్చిన చెల్లెవు పెళ్లి చేసిండు. దాన్ని అవననంగా అత్తగారింటికి సాగుతూడు. నా అయ్య శాతగానోడు మునిగి నేను రాజ్యం వెళ్తే ఈ రాజ్యం నువ్వు ఎందుకు వెళ్తావని అంటాడా? అయ్యకొక్క కొడుకు పుడితే భూములు ఎగబడి దున్నుకుంటే ఎందుకు దున్నుకుంటానో అని ఎందుకు అడుగుతారు? అయ్యో నా కొడుకు నా కళ్ళ ముందర వాడు చేసుకొని పోతే చాలు, మాకు బుక్కెడైతే చాలు అని అవ్వాయి అనుకుంటారు. కచేరి వేడి కచ్చి అటువంటి బల్లాని రాజు రాజ్యం మీద ఉన్నోడు ఏమనుకున్నాడు? ఇవాళ మా అవ్వ మా నాయన బతుకుంటే ఈ ఏడాదికి పన్నెండు పండుగలు ఎన్ని పండుగలు దూరకొచ్చి ఇంకెన్ని రూపాయలు ముళ్ళ కట్టి సాగ అవ్వయ్య ప్రాణం తీస్తా, అరే కన్న వల్ల నేను చంపుతా రామో రామ. మా అవ్వను మా నాయనని ఇద్దరిని చంపుతా, ఇక మా చెల్లెన ఏ ముఖం పెట్టుకొని నా ఇంటికి వస్తుంది? నా రూపాయి నా చెల్లెవు ఎంతది? ఒకవేళ మా అవ్వ మా అయ్య బతుకుంటే సాటు సాటు ఎన్ని రూపాయలు కట్టి ముల్యలు కడతారు? కన్న వాళ్ళ ప్రాణం అవ్వగారు తువ్వబోయింది ఇది అనుకున్నాడు. ఆశ్చర్యమైన ఉన్న బల్లాని రాజు లోగిళ్ళ వేటికైనా లోగిళ్ళ వేటికత్తాడు. దేవాదేవా రాజు కూడా బయలు లోగిల్లానే
దేవా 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 రక్షకుడా
ఎల్లు విల్లు సందు వీరన్న గొల్లు సందు సందు సోమనేకులు వెళ్ళిండు. భవనాల రాజు కూడా బాజీ
ఓ ఓ
ఏమి చేస్తానవే?
కోళ్ళు కోళ్ళు
ఓ వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రా, మొగడొచ్చే వారికే పనులు ముందటేసుకొని కూర్చోరు, అవ్వారికో పనికి పోయినట్టు.
అయ్యో ఇట్లా అరవై ఆరు పనులుంటే ఆడళ్ళకు ఆడిప్పుడు కాబట్టి మంచిగా తెలిసి ఉండు ముండ కొడుక.
మొగోడు బయటికి పోయినప్పుడు అన్ని చేసుకొని కూర్చోవు.
అవో వెళ్ళిపోతున్నాడు భాగ్యవతి చూడవమ్మా. ఏమి చెప్పనవ్వ నేను, ఏమి చెప్పను, వీడు ఏమి లేకుండా కానీ ఎన్ని అంటాడు. ఏమి చెప్పనవ్వ నేను, ఏమి చెప్పను, వీడు ఏమి లేకుండా కానీ ఎన్ని అంటాడు.
ఏం చెప్పడావనే ఏం చెప్పడానే ఏ కొనగా ఏడవాడా
సిరిసిల్ల అంగట్ల తీరనంటాడు, సిద్దిపేట అంగట్ల కాదులంటాడు.
సిరిసిల్ల అంగట్ల తీరడంటాడా సిద్దిపేట అంగట్ల గాయలంటాడా
సిరిసిల్ల అంగట్ల తీరనంటాడు, సిద్దిపేట అంగట్ల కాదులంటాడు.
సిరిసిల్ల అంగట్ల తీరడంటాడా సిద్దిపేట అంగట్ల గాయలంటాడా
తిరిగిన అంగిలేస్తుంది ఎత్తడు వీడు, అరిగిన చెప్పులేదు జాగవేతాడు.
ఏం చెప్పడావనే ఏం చెప్పడా ఎవలే కొనగా ఏడవాడా
కాశ్మీర్ బార్డర్లో కావాలంటాడు, కట్టబట్టుకొని బర్ల ఎంట పోతాడు.
ఏం చెప్పడావనే ఏం చెప్పడా ఎవలే కొనగా ఏడవాడా
కాశ్మీర్ బార్డర్లో కావాలంటాడు, కట్టబట్టుకొని బర్ల ఎంట పోతాడు.
ఏం చెప్పడావనే ఏం చెప్పడా ఎవలే కొనగా ఏడవాడా
హైటెక్ లాంటి ఐదు మేడలంటాడు, కమ్మల ఉడితే మంది లేవనంటాడు.
ఏం చెప్పడావనే ఏం చెప్పడా ఎవలే కొనగా ఏడవాడా
ఆంధ్ర బ్యాంకులో ఐదు లక్షలు అంటాడు, ఈ ఊరి బస్ స్టాండ్ అడక తింటాడు.
ఎవరు అడక తింటారు? ఎవరు అడక తింటారు?
పేదని పాట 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 పాడతాను.
పాటలు పాడతానవా?
అయ్యయ్యాను,
ఇదేం కటింగు?
ఇది బ్యూటీ పార్లర్ కొట్టించుకున్నాను. ఇది
ఎంతైనా
ఇరవై ఐదు వందలు.
నీ అవ్వ వాడికి కోటి మందం ఇస్తే
నాకొక కోటరు మందం ఇచ్చినట్టుంటే రెండు వందల రూపాయలు పట్టుకొని పోయి కోటరు దాకా చిక్కోడోలు పట్టుకొని ఒడ్ల పొంట గడ్డి కోసినట్టు కొయ్యపోదురు.
కొరలాకు.
ఓ నీ తాడు దెబ్బ, నువ్వు రెండు వందల రూపాయలు పెట్టి కోట తాగినాక నువ్వు జడ కోసేది తెలియదు, మెడ కోసేది తెలియదు.
ఏ నీకు కోసేదే కొత్తనా?
ఏ మా నాయన మా అవ్వ ఏం చేస్తారా ఇంట్లో?
ఓ
వాళ్ళు ఏం చేస్తారయ్యా, అరవై ఏళ్ళ పెద్దవాడు అయ్యరు. వాళ్ళు ఏం చేస్తారయ్యా, రోజుకు మూడు పూటలు అన్నం పెట్టి నెయ్యి ఒక్క బుక్క, పాలొక్క బుక్క, పెరుగన్నం ఒక బుక్క పెట్టి.
అత్తమామలంటే తల్లిదండ్రులు రాజుల కన్నుళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అత్తమామల సేవ చేస్తే కోడళ్ళ ఆయుష్ ఎక్కువ.
అవును
వాళ్ళేం కూలి పోతారా నాలి పోతారా అయ్యా, మూడు పూటలు అన్నం పెట్టి మరి మా అవ్వని మా నాయనని చూసినాడు చూస్తాను అన్నాడు. అట్లానా అప్పుడు అనుకున్నాడు, ఇంట్లోకి ఉరికి అరే నీ బిడ్డకి ఏడు లక్షలు ఎందుకు ఇచ్చి ఏడు కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చినావు అని మెడల వేయి మరి గొంతుక వీన కాలు వేడి తొక్కుతా.
అవునయ్యా.
ఈ రోజు చంపితే మా అయ్యకు బాధ తెలుస్తుందా, మా అవ్వకు బాధ తెలుస్తుందా?
తెలుసు
దినమెంత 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 వాళ్ళ హింస సాగు వేయాలి. కొడుకు మాటిన పోతే మా గతి గిట్లాయరా అని మాత్రం అటువంటి కొన్ని రోజులు బాధపడాలనుకున్నాడు. ఏ భాగ్యి, ఒక్క మాట, ఈ కాడికి వెళ్ళి మా తల్లిదండ్రి రాజులకు పొద్దున గంజి మామన కూడా
యవాల పిల్ల భాగ్యవతి,
ఓ బామ్మ భాగ్యవతి,
ఉత్తరగంగే మాపగోడ వయ్యవాల పిల్ల ఓ బాబా భాగ్యవతి.
పొద్దున గంజి మామన కూడా ఒయ్యవాల బామ ఓ బామ్మ భాగ్యవతి,
యవాల పిల్ల భాగ్యవతి,
ఉత్తరగంగే మాపగోడ వయ్యవాల పిల్ల ఓ బాబా భాగ్యవతి.
నీ తాడు వెంపతల పండువలుగా నీ మీద మన్ను అయ్యా ఒరి బల్లాని రాజా.
నీ తాడు ఎమ్మదల పండుగ మీద బండువయ్యా ఒరి బల్లాని రాజా.
నీ తాడు వెంపతల పండువలుగా నీ మీద మన్ను అయ్యా ఒరి బల్లాని రాజా.
నీ తాడు ఎమ్మదల పండుగ మీద బండువయ్యా ఒరి బల్లాని రాజా.
ఓ అత్త మామకు అన్నం పెట్టి పేరు తెచ్చుకుంటా, కోడళ్ళని పిచ్చుకుంటా.
కోడళ్ళని
అత్త మామకు అన్నం పెట్టి పేరు తెచ్చుకుంటా కోడలను పెంచుకుంటా.
ఓ అత్త మామకు అన్నం పెట్టి పేరు తెచ్చుకుంటా, కోడళ్ళని పిచ్చుకుంటా.
అత్త మామకు అన్నం పెట్టి పేరు తెచ్చుకుంటా కోడలను పెంచుకుంటా.
నిన్ను కన్న తల్లిదండ్రికి అన్నా దాన్ని అద్దాన్ని చెప్పినానా?
నిన్ను అన్నని తల్లిదండ్రికి అన్నం పండాని అద్దాన్ని చెప్పినారా?
నన్ను కన్న నా అవ్వకు నా అయ్యకు పొద్దున ఇల్లు గంజి మామిడిలు పోయి మామిడిలు గంజి పొద్దుగాల పోయి గంజి తాగలేక కడుపుల పేవులు కాటి కట్టకపోయి తప్పు చెత్తరోలేయండి. కొడకా గింత హింస సాగు ఎందుకు చేస్తానవరా, బుక్కడు పువ్వేయిరా, మేము పువ్వులొల్లమా జాగలొల్లమా అని నా కన్నోళ్ళు వచ్చి కాళ్ళు పడితే అప్పుడు నా కడుపు నిమ్మలం. నిన్ను కన్నా అమ్మయ్యకు అన్నావా దాన్ని అద్దాన్ని చెప్పినానా?
నిన్ను అనని అవ్వయ్యకు అన్నం పండాని అన్నాన్ని చెప్పినారా?
ఓ సాలు వెనుక సాలు ఉన్నది తొందరపడకూరా ఒరి పొట్టి మోత కూడా.
తాను ఏకా తాను తొందరపడి కూడా ఒరి బల్లాని రాజా.
భరతమాత జమదాటిన ఆడదానికైనా సత్యన ఆడపిల్ల.
అత్త ఆడదానికైనా సతీడు నాడు పిల్ల.
సచ్చిన నాడు ఈ జీవి స్వర్గం అందది. అవో అందుకే అంటారు భర్త గీసిన గీత దాటద్దు అంటారు.
ఈ తాడు దెబ్బ మీ తల పండు వాళ్ళకి భయపడతా అంటే వీడు ఊరికేనే భయపెట్టిస్తాడు. ఆడి తలుచుకుంటే మొగోడు ఎంత తోడు అవో చెప్పు కింద ముళ్ళు నన్ను నత్తనా అని. రారా రారా
ఏ,
రారా వారు బట్టగుండు బామ్మరిది,
ఏ నవ్వుతారే అవ్వ మీవిలే సాలే మోహన్ కొడతా తెగినముండా అంటారా నవ్వుతారా?
రారా వారు బట్టగుండు బామ్మరిది రారా.
ఏవాడు దాని యొక్క మొగని కొడతావా అని అంటలేరు. ఏడు కోట్లు అబ్బో గుండెలు ఊడిపోతా.
ఇట్రా మందిలో ఓకు పోతారు మనిషికింత మన దుబ్బ.
ఏంటిది మన్నా?
ఓయ్యా ఏం
ఓయ్
ఓ
ఉరుకుతావేంది? ఏం ఉరుకుతావు?
అది గోసి పెడతాను బిడ్డ.
ఏహే నువ్వు బెదిరిస్తే ఊసిపోతే పెట్టుకుంటానా? నువ్వు ఇటాటి బెదిరితే వరకు ఊసిపోయింది, చదువుకుంటాంది.
ఆహా నీ వంకే వాళ్ళని నిందే ఇచ్చే అది ఊసిపోతే పెట్టుకుంటాను దాన్ని.
అబ్బా, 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 అబ్బా.
గోసి పెట్టి కొడతావా?
లేదు వాంచను
ఎందుకు మరి అంగినవు?
ఊసిపోతే
ఊసిపోతే పెట్టుకో.
ఇల్లు బాబా గారు ఇచ్చేది వాయి వాళ్ళ నిల్లు ఎక్కి ఇంటిపోన్నాడు.
నిన్ను పెట్టి ఆడదాన్ని.
ఏ
ఏం భయం చూడు.
మొగుంది ఆరిసాల కోపం, మొగు ఆడిదంది ఆరిసాల కోపం, మొగుంది మూడేసాల కోపం. మూడేసాల కోపం ఉరికి మూలకున్న కట్టి అందుకుంటే ఆరిసాల కోపం అర్రల దొర్రాలి. నన్ను నన్ను
అబ్బా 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 పోయి అన్నదన్న నాకు ఐదు దెబ్బలు తింటాయి.
వీళ్ళ వెరైటీ మీద ఫైటింగ్ వీళ్ళది. వీళ్ళ ఫైటింగ్.
పెళ్ళాన్ని కొట్టాలంటే మొదలు ఆధార్ కార్డు దాచుకోవాలి మొగోళ్ళు, లేకపోతే ఆధార్ కార్డు పట్టుకొని అవగారికి పోతే
ఎందుకో బతకిపోవద్దు.
పైసలు అడుగుడు అక్కర్లేదు మనడిగా.
అబ్బో జిరాక్స్ తీసి పెట్టుకుంటాం మేము మా మహిళా సంఘాలు.
ఏ జిరాక్స్ పని చేస్తలేదు.
ఏ జిరాక్స్ మీ సేవ సెంటర్ కాడికి పోతే యాభై రూపాయలతో వాడేచ్చే.
ఆహా కలర్ జిరాక్సా? అట్లనా?
బో పెడతావా గంజి పోతావా?
గంజి
ఓయ్య గంజి పోతా.
అది మనం అంటే ఏమనుకున్నావు?
పోయా పీక్కోకాలి.
అయ్యా వడిపెట్టకు ఉన్నే రెండు పోసలు తెల్లారిదా కాపాడుకో. వడిపెట్ట.
నలభై ఒక్క రోజు వరకు వాళ్ళ సావు నేను కచేరి కాడ ఇంటి పది మందిలకు మరి మా అవ్వ మా నాయన చచ్చిన మతలా అక్కడ నువ్వు తెలియజేయాలి.
అయ్యా కన్న కొడుకు నేను అన్నవద్దని చెప్తాను, కొనుక్కొచ్చిన కోడలని నేనేం చేస్తానయ్యా? అగో నలభై ఒక్క రోజు వరకు కచ్చిరి కాడికి నలభై ఒక్క రోజు కాదు ఇరవై ఒక్క రోజు వరకు వాళ్ళ మరణ వార్త నీ కచ్చిరి కాడికి అందజేస్తానయ్యా.
మట్టలు బిగబెడితే బట్టలు వస్తాయట.
కడపలో వచ్చినోనే అన్నం వద్దు అన్నం వద్దు అన్నాక కొనకొచ్చిన కోడలు దాన్ని నేను తలుచుకుంటే ఎన్ని రోజులు పత్రం అయ్యా నువ్వు కచ్చేరికి వెళ్ళిపోమ్మని అన్నం తినబెట్టి సాగదు.
మరి అన్నం తిని తాగదోలింది. అప్పుడు చూడు ఆ భాగ్యవతి చూడవమ్మా, అగో ధర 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 చూడు వంటశాలకు వచ్చింది పల్లె అన్నం వేసుకొని. మరి నా అత్త మామకి ఎలా అన్నం కొంట పోయి అగో ఏళ్ళకి అన్నం బాకి, అగో అత్తమ్మ ఏదన్నా ఉంటే మీ కొడుకుని అడుగుదామని మీ కొడుకునే అడుగుని.
నీ కొడుకు గిట్ల అన్నాడవ్వా, నీ కొడుకు గిట్ల అన్నాడు మామ అని నేను చెప్తే మా మామ నలుగురిని పిలిపించి అగ మాకు పువ్వు ఎందుకు పెట్టగాని మా కొడుకు అన్నాడు. అరుగురు రయ్యి అంటే పది మంది వచ్చి నా కొడుకుని సీ చెప్పుతోడు కొడతారు నా భర్తను అనుకున్నా. రామ రామ రఘురామ దేవ అయ్యో రామ.
రామ దేవా అయ్యయ్యో రామా,
రామ రామ రఘు రామ దేవ అయ్యో రామ అయ్యో రామ
అయ్యో పల్లె ఊరా అన్నమైనా అన్నం వల్ల వేసుకొని
అల్లవర అన్నమైన అన్నవల్ల ఎదుగోని
అయ్యో గప్పుడల్లా చూడరాదు భగవతి వత్తదేమా.
కపుడల రుణల భాగ్యవతి వద్దదేవా
లోపడలుగు లల్లినాదా లోని ఎత్తాలు దాటినాదా.
లోపడగో లల్లినాల లోకి పెద్ద లాడినాల
ఓ అత్త మామ వేడికైనా కోడలల్లా వత్తదమ్మా.
అత్తమామ వేదికైన కోడలల్లా వద్దదేవా.
అగో అతనంతరదుడు మామ నేపాల రాదు అత్త సుందరదేవి అని రాను వచ్చినా. అయ్యో అత్తమ్మ సుందరదేవి, మామ నేపాల రాజా, మీకు అన్నం తీసుకొచ్చిన తినండి అత్తమ్మ.
అప్పుడు చూడు కోడలు భాగ్యవని చూస్తే బిడ్డను చూస్తున్నట్టు అనిపిస్తుంది వాళ్ళకు. అయ్యా మన కోడలు గర్భాన కనుకో కొడుకు బిడ్డ కలగపాయే, ఈ పాపము నయనాలతో చూస్తే ఇంత పుణ్యవంతురాలు మన కోడలు. మన చేసిన పుణ్యం ఏడబోతుంది. అత్త మామ కాదు అవ్వయ్య లెక్క మనల్ని అరుచుకుంటుంది, వాళ్ళకు బుక్కడ అన్నం పెడుతుందని రాజు నేపాల చూడు ఆ తల్లి సుందరవ్వ కోడలు పల్లెములు అన్నం తెచ్చి అత్త మామ చేతికిచ్చినప్పుడు శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణోడ శ్రీకృష్ణ వాసుదేవ
శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమనారాయణ శ్రీకృష్ణ వాసుదేవ
హరికృష్ణ వాసుదేవ అయ్యో నారాయణోడ హరికృష్ణ వాసుదేవ.
హరికృష్ణ వాసుదేవ నారాయణ హరికృష్ణ వాసుదేవ.
అడకంకణాల చెయ్యి అన్నముల మోపినారా అడకంకణాల చెయ్యి
అడగకనాల చెయ్యి అన్నాల గోపినారా అడగకనాల చెయ్యి
అల్లి బిల్లిగా అన్నం అన్నంబు కలిపినారా అల్లి బిల్లిగా అన్నం.
అల్లి మిల్లి అన్నం అన్నం కలిపినారా అల్లి మిల్లి అన్నం
తొలి బుక్క తింటారేమా మలి బుక్క తింటారేమా తొలి బుక్క తింటారేమా
తలుపు తింటారేమా మలుపు తింటారేమా తలుపు తింటారేమా.
బొచ్చార భోజనాలు దేవా.
అమ్మ భోజన భోజనాలు భోజనాలు చేసినారా
భోజాల భోజనాలు భోజనాలు ఎత్తినారా భోజాల భోజనాలు
చేతి ఎంగిళ్ళు వదిలే మూతి ఎంగిళ్ళు వదిలే చేతి ఎంగిళ్ళు వదిలే
చెది ఎంగిలి వల్లే ముది ఎంగిలి వల్లే చెది ఎంగిలి వల్లే.
ఇద్దరు పెద్దలైన దేవా ఆ ఇద్దరు పెద్దలు కనుక అన్నం తిన్నారు.
అరే ఒకసారి ఒకరు
పది మంది కొడుకులు ఎందుకనాలి కడుపు చేయడనా?
అయ్యో ఏయ్.
నాంచోడోడు ఒక్కడు పుడితే చాలు.
చేతిలేదుగా
ఏయ్
టాస్కేనా? పర్లేదు, టాస్క్ అయితే ఏం కాదు.
కరెంట్ ఇట్లా అయినట్టు ఎందుకు?
కాంగ్రెస్ వచ్చింది కరెంట్ అంతే ఇంకే.